నమస్తే, నేను Priya. Welcome to Evaartha news. Anantapuram కరువు జిల్లాలో రైతులు ఎన్నో అవస్థలు పడి పండించిన మొక్కజొన్న, కంది పంటలను కంది పంటలకు ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించింది అని, అయితే ఇప్పటి వరకు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయలేదని వైసీపీ సమన్వయకర్త తలారి రంగయ్య పేర్కొన్నారు. ఆర్డీఓకు వినతి పత్రం అందజేశాక విలేకరులతో మాట్లాడుతూ, పంట దిగుబడులు నాణ్యంగా ఉన్న సందర్భంలోనే ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరతో కొనుగోలు చేయాలి అని, లేని పక్షంలో రైతులు నష్టపోయే ప్రమాదం ఉందని అన్నారు. కొనుగోలు కేంద్రాలను వారంలోగా ఏర్పాటు చేయకపోతే రైతు ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అరటి పంట కిలో ఒక్క రూపాయి ధర పలుకుతుంది అని, దీంతో లక్షలు ఖర్చు పెట్టిన రైతులకు ఏమాత్రం గిట్టుబాటు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో వైసీపీ పాలనలో ప్రారంభించిన కిసాన్ రైలు పథకం ఉందని, అనంతపురం జిల్లాలో పండించిన అరటి పంటను ఢిల్లీ, కలకత్తా, బాంబే ప్రాంతాలకు తరలించి రైతులకు న్యాయం చేయాలి అని డిమాండ్ చేశారు. యాటకల్లు సమీపంలో దేవరకొండ ప్రాంతంలో అక్రమంగా సాగిస్తున్న బ్లాస్టింగ్ను యాటకల్లు సమీపంలో దేవరకొండ ప్రాంతంలో అక్రమంగా సాగిస్తున్న బ్లాస్టింగ్ నిలిపివేయాలి అని, దేవరకొండలో నిబంధనలకు వ్యతిరేకంగా సాగుతున్న అక్రమ పనులకు వాటికి ఇచ్చిన అనుమతులను బహిర్గతం చేయాలి అని, లేని పక్షంలో కోర్టులో ప్రశ్నిస్తామని అన్నారు.
ఎప్పుడు కూడా చూడలేదు. అరటి పంట నేలపాలు చేస్తున్నారు, ధరలు లేకపోవడం వల్ల నేలపాలు చేస్తున్నారు. తక్షణం అరటి పంటను కొనాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే అంతేకాకుండా మొక్కజొన్న, కందులు కూడా ఎప్పుడైతే ధరలు మార్కెట్లో తగ్గిపోతాయో, రైతు ఇబ్బందులు పడుతుంటాడో, ప్రభుత్వం వచ్చి కనీస మద్దతు ధర, మేమేమి వేరే ధరలు మాకు ఇంత పెట్టుబడులు అయినాయి లేదా మాకు కష్టాలు వేరే ఉన్నాయి, అప్పులు ఉన్నాయని అట్లా డిమాండ్ చేయట్లేదు. ఏదైతే ప్రభుత్వం ప్రకటించి ఉందో మొక్కజొన్నకు రెండు వేల నాలుగు వందల రూపాయలు ప్రకటించి ఉంది, ఆ ధరకు కొనమని అడుగుతున్నాం. కనీస మద్దతు ధర అంటే ఇంక అంతకంటే పెద్దగా కూడా కాదు, అంతకంటే తక్కువ చేస్తే రైతుకు నష్టం వస్తుందనే ఉద్దేశం కదా కనీస మద్దతు ధర అంటే. అలాగే ఏది మన కందులకు సంబంధించి ఆరు వేల రూపాయలు కనీస మద్దతు ధర ప్రకటించి ఉన్నారు, దాన్ని కూడా కొనేటోడు లేడు. అందువల్ల తక్షణం ఎంత వీలైతే అంత తొందరగా కొన్ని రోజుల్లోనే మీరు అరటిని రైతును ఆదుకోవాలి. వేరే ప్రాంతానికి తీసుకుపోవడానికి కిసాన్ రైళ్ళు ఆల్రెడీ ఇంట్రొడ్యూస్ చేసి ఉన్నాం మా ప్రభుత్వం ఉన్నప్పుడే. వాటిని అటు కలకత్తాకు కానీ ఇటు బాంబేకి కానీ జేఎన్పిటి పేరు ద్వారా దుబాయ్కి తీసుకుపోవాలని నేను కోరుతున్నాను. కిసాన్ రైళ్ల ద్వారా ఢిల్లీకి కూడా తీసుకుపోవడానికి వీలుంది. మొక్కజొన్న పంటను మొక్కజొన్న రైతులు విపరీత ఎక్కువ పండించి ఉన్నారు ఇటువైపు ఈ ప్రాంతంలో, ఎక్కడ కూడా కొనకుండా కళ్ళాల్లోనే ఉన్నాయి. అలాగే కందులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను జిల్లా కలెక్టర్ గారికి చెప్పేది ఏంటంటే, ఈ అనంతపురం జిల్లాలో చాలాసార్లు వరి కొనుగోలు కేంద్రాలు, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు, కందులు కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వం నడిపిన సందర్భం ఉంది. నేను పీడీగా ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతంలో మొక్కజొన్న, కందులు, వరి కొన్న సందర్భం ఉంది. సివిల్ సప్లైస్ ఏదైతే ఉందో డిపార్ట్మెంట్ వాళ్ళు ముందుకు రావాలి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అలాగే మార్కెట్ డిపార్ట్మెంట్ అన్ని కూడా వచ్చి రైతును తక్షణం ఆదుకోవాలని తెలియజేస్తున్నారు. ప్రాంతంలో కొనుగోలు కేంద్రాలు ప్రకటి మేము పెట్టబోతున్నామంటే రైతు వాటి కోసం ఎదురు చూస్తాడు. అంతేకాకుండా ఆ ప్రాంతాల్లో మీరు వీలైనంత తొందరగా కొనుగోలు కేంద్రాలు కూడా పెట్టండి, లేకపోతే మేము మళ్ళీ ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము. రేపు మళ్ళీ జిల్లా కలెక్టర్ని కలవబోతున్నాం. ఈరోజు ఆర్డీఓ గారిని కలిసాం, రేపు జిల్లా కలెక్టర్ని కలవబోతున్నాం మా పార్టీ తరఫున, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. అంతేకాకుండా వచ్చే సోమవారం రోజు వారం రోజుల్లో కనుక వీళ్ళు పెట్టకపోతే, కొనుగోలు కేంద్రాలు పెట్టకపోతే నేను ఇదే ఆర్డీఓ ఆఫీస్ ప్రాంగణంలో నేను టెంట్ వేసి రైతులందరినీ కలుపుకొని దీని మీద మా పార్టీ తరఫున ఉద్యమాన్ని చేస్తానని తెలియజేస్తున్నాను. మేము చేస్తాము. అలాగే మేము రైతు బిడ్డలుగా బతుకుతున్నాము. ఎవరైతే ఉదరగొడుతున్నారో వాళ్ళందరూ కూడా కనువిప్పు కలగాలని, వాళ్ళకి తొందరగా రైతును ఆదుకోవాలా, ముఖ్యంగా అనంతపురం రైతును ఆదుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను, ఉమ్మడి జిల్లా రైతుని. మొన్న నేను కలెక్టర్ గారికి చెప్పాను, నేను మామూలు కూడా నాకున్న పద్ధతి ఏంటంటే ఒక ఆఫీసర్గా పనిచేసి ఉన్నాను కాబట్టి నేను ఏది ఏ ఆధారం లేకుండా నేను ముందుకు పోను. నేను అధికారులను అడిగి ఉన్నాను, మీకు దేవరకొండ మీద బ్లాస్టింగ్ చేయడానికి, ముఖ్యంగా క్వారీ పెట్టడానికి కాదు, బ్లాస్టింగ్ చేయడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారని నేను అడుగుతున్నాను. బ్లాస్టింగ్ పర్మిషన్ ఉంటే మీరు పర్మిషన్ చూపమని అడుగుతున్నా. ఒకవేళ బ్లాస్టింగ్ పర్మిషన్ ఉందని మీరు అంటే, ఇప్పుడు సెట్టూరు తహసీల్దార్ గారు ఇచ్చి ఉన్నారు, అన్ని పర్మిషన్లతో తీసుకొని చేస్తున్నారు. ఏ ఏ పర్మిషన్లు ఉన్నాయంటే సమాధానం లేదు. ఒకవేళ పర్మిషన్లు ఇచ్చి ఉంటే పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద నేను కోర్టుకు వెళ్తాను. నేను దాన్ని వదులుకొని, పర్మిషన్ ఇచ్చినారు కాబట్టి ప్రభుత్వం ఈజీ ఎమ్మెల్యే గారికి ఒక పర్మిషన్ లెటర్ తీసుకురావడం, పర్మిషన్ ఇస్తే ఎట్లా ఇవ్వగలుగుతారు పర్మిషన్ అనేది అడుగుతున్నాను. ఇప్పుడు ఈ ప్రాంతం అంతా చూస్తున్నాం, ఎలుగుబంట్లు, చిరుతలు, కుందేళ్ళు, నెమళ్ళు, అన్ని పశువులు పక్షులు బతుకుతున్న కొండల మీద ఆ నీరు వాటర్ బాడీస్ అన్ని పెట్టి ఉన్నాము. ప్రజలు పూజ చేస్తున్నారు, దాని పేరే దేవరకొండ. ఈ దేవరకొండను ధ్వంసం చేయడానికి మీరు పెద్ద పెద్ద మిషనరీ, ఆ పెద్ద పెద్ద యంత్రాలకు ఎవరు పర్మిషన్లు ఇచ్చారు? అంతేకాకుండా పవర్ లైన్లు లాగుతున్నారు, పెద్ద ఎత్తున ఎలక్ట్రికల్ పవర్ లైన్లు లాగుతున్నారు. సోషల్ అసెస్మెంట్, అట్లాగే ఇంపాక్ట్ స్టడీ ఎవరు చేశారు? పర్యావరణ హితంగా ఉందా లేదా అనేది ఎవరు ఎవరు స్టడీ చేశారు? ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏమి వెళ్ళి చూసింది అక్కడ? జేసీ గారు కానీ కలెక్టర్ గారు కానీ దేవరకొండ విషయంలో పట్టించుకోవాలి. ఇప్పటికే ఆ ప్రాంతంలో చాలా నష్టం జరిగింది. నేను వింటున్నది ఏంటంటే తెల్లవారుజామున రాత్రులు పేలుస్తుంటే పెద్ద పేలుళ్ళు అవి దగ్గర దగ్గర పది కిలోమీటర్ల యువతల వరకు వినిపిస్తున్నాయని నేను వింటున్నాను. మేము కూడా రికార్డు చేసి ఉన్నాం పే పేలుళ్ళని. ఇవన్నీ కూడా తీవ్రతరం చేస్తాము. ఆల్రెడీ ఈ ప్రాంత వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హైకోర్టుకు వెళ్ళి ఉన్నారు. జిల్లా కలెక్టర్కి ఒక నాలుగు వారాలు టైం ఇచ్చి ఉన్నారు. ఇప్పటికే రెండు వారాలు అయిపోయింది. దాని మీద తక్షణం చర్యలు తీసుకోవాలని, ఆ యంత్రాలన్నింటినీ కూడా అక్కడి నుంచి బయటకు పంపాలని, అక్కడ ఏవైతే కట్టడాలు కట్టి ఉన్నారో వర్కర్స్ కోసం అవన్నీ కూడా కూలగొట్టాలని నేను డిమాండ్ చేస్తున్నాను. మీకు ఏ పర్మిషన్ అయితే ఉందో కేవలం క్రషర్ నడుపుకోవడానికి ఆ క్రషింగ్ ఏ పద్ధతిలో అయితే ఉందో ఆ పద్ధతిలోనే మీరు చేయాలా, దాన్ని మించి చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఒకవైపు ఏమో పంటలకి గిట్టుబాటు ధర ఇవ్వమంటే ఇవ్వలేకపోతున్నారు, బాటిళ్ల మీద ధరలు మాత్రం బాగా పెంచుతున్నారు, ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు పెడుతున్నారు, వాటి మీద ధరలు పెంచి పేదవాడికి నష్టం చేస్తున్నారు. వీటి మీద పంటల మీద ధరలు తగ్గించి రైతుకు నష్టం చేస్తున్నారు. ఇది కాకుండా దేనిలోనూ వదిలిపెట్టట్లేదు. అవి నీళ్ళు ఎట్లా తాగుతాయి? ఆ కొండల మీద ఉండే వాటర్ బాడీస్ అన్ని మేము ఫోటోలు తీసినాము, అన్ని పేపర్లలో కూడా వచ్చినాయి. వాళ్ళు అవి వచ్చి మంచినీళ్ళ కోసం ఎక్కడికి వస్తాయి? అవి చిరుతపులులు ఎలుగుబంట్లు మన ఇళ్ళ మీదకి వస్తాయి మనం క్లోజ్ చేయకపోతే. అందువల్ల ఇప్పుడు అన్ని గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాను. దేవరకొండ బ్లాస్టింగ్ వెంటనే ఆపాలి. మీరు ఎంత గొప్ప వాళ్ళైనా సరే దేవుణ్ణి మించినంత గొప్ప వాళ్ళు కాదు, ప్రకృతిని మించినంత గొప్ప వాళ్ళు కాదు, పేదవాడిని మించినంత గొప్ప వాళ్ళు కాదు.
ఎందుకంటే పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు, మీరు ఇద్దరు ముగ్గురే ఉన్నారు, చూసుకోండి తర్వాత ఏమవుతుంది.